భారీ వర్షానికి అనంతపురం జిల్లా బెలుగుప్ప మండలం ఆవులెన్నలో బీర రైతులు నష్టపోయారు. ఆరుగాలం శ్రమించి పంట చేతికొచ్చే సమయానికి వర్షం కురిసి పంట దెబ్బతిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇరవై ఐదు ఎకరాల్లో పంట వేయగా ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టం వాటిల్లిందని రైతులు తెలిపారు. ప్రభుత్వం పంట నష్ట పరిహారం అందించాలని విజ్ఞప్తి చేశారు.
దాదాపుగా మనం రెండున్నర ఎకరాలు సాగు చేసింటే మూడు లక్షల వరకు ఖర్చు వచ్చింది. మొత్తం అంతా అంటే మొత్తం నేలమట్టం అయిపోయింది. మా ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుతున్నాం సార్. మేము.
మేము వచ్చేసి నాలుగు ఎకరాల్లో సాగు చేసాం సార్ బీర. గాలి వానకి అంత మొత్తం పడిపోయింది సార్. మాకు ఎకరాకి ఎకరా ఎకరాకి ఒకటిన్నర లక్ష వరకు ఖర్చు వచ్చింది దీనికి. ఇది నాలుగు ఎకరాలకి దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు లక్షల వరకు పెట్టుబడి అయింది సార్. మాకు చాలా నష్టపోయినాం సార్ మేము రైతులు. ఏదో ప్రభుత్వం ఏదో కొంత సాయం చేయాలని కోరుతున్నాం సార్.